ఓం శ్రీ మహాగణేశ మహా ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. VARALA ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఆదాయం ఎంత కష్టపడ్డా సంపాదన అనేది ఉండదు. అదేవిధంగా సంపాదించిన తర్వాత కూడా ఆ సంపాదన కూడా అనుకోని ఖర్చులు, దుబారా ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. అయితే ఈ సంపాదన కోసం మనం సంపాదించిన కష్టం సంపాదన అనేది నిల్వ ఉంచుకోవాలని, పొదుపు చేసుకోవాలని చాలామంది అనుకుంటారు. కానీ అనుకోని సమస్యలు, అనుకోని ఖర్చులు రావటం వలన మనం సంపాదించిన డబ్బు అంతా రూపాయికి 4 రూపాయలు ఖర్చు అవుతూ ఉంటాయి. అయితే ఈ మనం సంపాదించిన ఆదాయం ఏ విధంగా నిలబడాలో మన ఈ వీడియోలో ఒకసారి పరిశీలించుకున్నట్లయితే, చాలామంది చాలీ చాలని ఆదాయంతో జీతాలను నెట్టుకొస్తూ ఉంటారు. కొంతమందికి ఆదాయం ఎక్కువగా ఉన్న ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులకు తగినట్టు ఆదాయం పెరగాలంటే కొన్ని సులభమైన మార్గాలు మనం పాటించాలి. కొన్ని పరిహారాలు చేస్తే మనం పాటించటం వలన ఆదాయం కాస్త నిల్వ చేయటానికి వీలుంటుంది. దీనిలో ముఖ్యమైన భాగం ఎవరైనా సరే మనం తప్పనిసరిగా చెట్లను పెంచాలి. ఈ చెట్లను నాశనం చేయకూడదు. వీలైతే మనం మొక్కలను నాటాలి. వాటిని నాటిన తర్వాత వాటిని మనం పోషించాలి. అదేవిధంగా మన ఇంటిలో, మన గృహ ఆవరణలో వీలైనంత వరకు మొక్కలతో పచ్చదనంగా నిండి ఉండేలా మనం చూసుకోవాలి. క్రమంగా మనం ఆ చెట్లు పెరుగుతుంటే మన ఆదాయం పెరగడానికి అవకాశం ఉంది. చెట్లను నాశనం చేసినప్పుడు ధనపరంగా మనకి ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. మనకి ఈ చెట్లని నాశనం చేయటం మహాభారతంలో కూడా కొన్ని కథలు మనకి తెలియజేయటం జరుగుతుంది. మన ఇంట్లో కానీ, లేదా దేవాలయంలో కానీ, రోడ్డు పక్కన కానీ, లేదా స్కూల్స్లో కానీ, పాఠశాలలో కానీ, గెస్ట్ హౌస్లో కానీ, పార్కులో ఎక్కడైనా సరే మొక్కలు నాటి వాటిని పోషించండి. మొక్కలు చిగురు పడుతూ ఉంటే మన ఆదాయం కూడా క్రమంగా పెరుగుతుంది. మీ ఆరోగ్యం కూడా, అనారోగ్య సమస్యలు కూడా ఉన్నవారు కూడా ఈ అనారోగ్య సమస్యలు కూడా తగ్గటానికి అవకాశం ఉంది. లేదా ఒక రాగి చెంబు తీసుకొని దానిలో మంచినీరు పోసి ఒక మందార మొగ్గండి, మందార చెట్టుకున్నటువంటి మొగ్గలను దానిలో వేసి రాత్రిపూట మన దేవుని గదిలో ఉంచిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మనం స్నానం చేసిన తర్వాత ఆ రాగి చెంబులని మందార పువ్వును, ఆ మందార పువ్వును తీసివేసి తీసి మన ఇష్టదైవాన్ని మనం ఆ పూజ గదిలో మీరు పెట్టినట్లయితే ప్రార్థించి పెట్టండి. ఇట్లా ఈ విధంగా మనం పెట్టిన తర్వాత ఆ నీటిని మనం తాగి వెళితే మనకి శుభం జరగడానికి అవకాశం ఉంది. ఈ విధంగా మనం 43 రోజులు మనం చూసుకున్నట్లయితే 43 రోజుల తర్వాత మన సంపాదన అనేది సంపాదించింది ఉంటుంది. అదేవిధంగా ఖర్చులు కూడా తగ్గుతాయి. ఎటువంటి పరిస్థితులైనా సరే అనవసరమైన ఖర్చులు అయిపోతాయి. మనకి సంపాదనకి మనకాడ డబ్బు ఉండదు అనే సమస్య ఉండదు. అదేవిధంగా మనం ఇంకా మీకు అవకాశం ఉంటే ఓల్డ్ ఏజ్ హోమ్లే కానీ లేదా వయసు పైబడిన వారు కానీ ఉన్నట్లయితే వారికి ఉదయం పూట టిఫిన్ అందజేయండి. అంటే టిఫిన్ అంటే ఇడ్లీ రూపంలో మీరు పంచిపెట్టండి. అదేవిధంగా మన ప్రతిరోజు ఇంట్లో కనకధార సూత్రం, ఈ కనకధార సూత్రం ప్రతిరోజు మన ఇంట్లో ఉదయం పూట సాయంత్రం పూట వినేటట్లు మనం వీడియో ద్వారా కానీ లేదా ఫోన్ ద్వారా కానీ మీరు ప్రతిరోజు వినండి. అదేవిధంగా మీరు చదవండి. పౌర్ణమి రోజైనా సరే పౌర్ణమి రోజు మనం ఈ కనకధార స్తోత్రం మనం చదివినట్లయితే మనకి అనుకున్న కొన్ని పనులు నెరవేరటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మనం కొన్ని నియమాలు కూడా పాటించాలి. మనం ఈ నియమాలు పాటిస్తూ ఈ విధంగా చేసినట్లయితే మనకి సంపాదించిన సంపాదన నిల్వ ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఈ కనకధార సూత్రం ఇప్పుడే మీరు మొదలుపెట్టేటట్టుంటే పౌర్ణమి రోజున నుంచి మీరు మొదలుపెట్టండి. ఇది కూడా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో మీరు చదవండి. అదేవిధంగా సాయంత్రం పూట కూడా 6-7 గంటల మధ్యలో మీరు చదవండి. ఈ విధంగా మీరు చదివినట్లయితే అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ కనకధార సూత్రం చదివే సమయంలో తప్పనిసరిగా తెలుపు రంగు దుస్తులు ధరించండి. తెలుపు రంగు దుస్తులు ధరించినట్లయితే మంచి ఫలితాలు మనకి వస్తాయి. వేరే రంగు వస్త్రాలు ధరించినట్లయితే మనకి అనుకున్నంత ఫలితాలు అనేది రావటం ఇబ్బందికరంగా ఉంటుంది, కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ కనకధార సూత్రం ప్రతిరోజు చదివితే మాత్రం అద్భుతంగా ధన సంపాదన పెరుగుతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. ధనం నిల్వ కూడా అంటే మీరు పొదుపు కూడా చేయడానికి ఆస్కారం ఉంది. మీకు ఉన్నటువంటి అప్పులు కూడా తీరిపోతాయి. మనకి రావాల్సిన మొండి బాకీలు కూడా మనకు వసూలవుతాయి. ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఎన్ని పరిహారాలు మీరు పాటించినప్పటికీ మీకు సరైన ఫలితం రాకపోతే మీరు నా ఫోన్ నంబర్కి, నా ఫోన్ నంబర్ 9989085102, మరొకటి 9492107110. ఈ నంబర్కి ఈ వీడియోపై మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకున్నటువంటి మీ జాతక చక్ర ప్రకారం చూసి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ పరిహారాలలో చేసిన మీకు డబ్బు అనేది నిలవ లేకపోతే నాకు మీ జాతకాన్ని మీరు పంపించినట్లయితే నేను దాన్ని చూసి మీకు తెలియజేయడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.